ఇప్పుడు ఏపీలో రాజకీయంలో నీ దండం పెట్టి జగన్ను మించేసి దాటేసి రామబాణం లెక్క దూసుకుపోతుందట శల్య షర్మిల. అబ్బరకొండ, ఆహా, అన్నను మించిన శల్య అయిపోయిందిగా అప్పుడే. ఇక చూడు, ఆమె ఏదో కార్యక్రమం చేస్తుందట, ఇల్లు ఎడ తిరుగుతుందో. అన్నకంటే శల్య మంచిగా హుషారే ఉంది. ఇక చూడు,
ఇక విజయవాడలో వైఎస్ఆర్ జయంతి వేడుకలు ఉన్నాయి రారో ఊ అని కూత పెట్టినట్టే ఊరిలో పెడుతుందిగా చెల్లె షర్మిల. అన్న జగన్కి అయితే ఆ సోయి కూడా లేదట. ఇక అధికారం కోల్పోయినాక ఏం చేయాలి ఎట్లా చేయాలని అదే రందిలో ఉండట. కానీ ఇక చెల్లె షర్మిల మాత్రము ఇక విజయవాడలో మాత్రము మా నాయన ఈ జయంతి వేడుకలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి, మీరు అందరు రావాలని తెలంగాణలో అడుగుపెట్టి ప్రతి ఒక్క మంత్రిని ఎమ్మెల్యేని పూస వచ్చినట్టుగా తోసి పోకుండా చెప్పుకొస్తున్నాడు ఆహ్వానం అందిస్తుందట. చూడాల మరి రేపు రేపు ఎంతమంది వస్తారు, ఏం కథ నడుస్తుంది, ఎట్టట సంగతి చూద్దాం ముందర పోయి.